తిరుపతి శ్రీవారి చెంత గత ముప్పై సంవత్సరాలుగా విద్యా సేవలో ఓబుల ఆనందరెడ్డి M S C maths director, Obula Venkataramana Reddy M A B Ed principal Nalanda high school. ప్రతిరోజు ప్లే తరగతుల నుంచి మరియు పదవ తరగతుల వరకు ఇంగ్లీష్ మీడియం నందు విద్యా బోధన. నలంద మార్గ్ కట్టకిందపల్లె Tirupati one twenty four by seven C C camera పర్యవేక్షణలో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు సిబిఎస్ఈ వరకు సర్క్యులం నలంద హైస్కూల్ నందు డిజిటల్ తరగతి గదులు ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది.
నలంద స్కూల్ పంతొమ్మిది వందల తొంభైలో స్థాపించబడింది. స్థాపించిన సంవత్సరం నుండి చక్కని ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ రద్దీ లేని చక్కటి వాతావరణం కలిగిన విశాలమైన స్వంత భవనం సముదాయం, చక్కటి ఫర్నిచర్తో కూడుకున్న తరగతి గదులు, అంకిత భావం, అపార అనుభవం కలిగిన ముప్పై సంవత్సరాల అనుభవం కలిగిన మేనేజ్మెంట్ మరియు అధ్యాపక బృందం, ఆంధ్రప్రదేశ్ స్టేట్ సిలబస్ బోధన ఒకటి నుంచి ఐదు వరకు సర్క్యులం, యూకేజీ నుండి ఐదవ తరగతుల వరకు హిందీ నేర్పించబడును. ఆరవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు క్రమం తప్పకుండా విద్యాబోధనతో పాటు ఐఐటి మరియు ఒలింపియాడ్లో శిక్షణ ఇస్తున్నారు. చక్కటి చేతి వ్రాతకు ప్రత్యేకంగా సమయం కేటాయించడం మరియు ప్రతి ఒక్క విద్యార్థికి కంప్యూటర్ ద్వారా శిక్షణ ఇవ్వబడును. డిజిటల్ కంటెంట్ ద్వారా శిక్షణ అందిస్తున్నారు. డిజిటల్ కంటెంట్ ద్వారా శిక్షణ అందిస్తున్నారు. ఎక్విపెడ్ తరగతి గదులు, ఒత్తిడి లేని సృజనాత్మకత విద్యా బోధన సదుపాయం, కేజీ నుంచి పదవ తరగతి వరకు ప్రతి పాఠ్యాంశాన్ని డిజిటల్ ద్వారా బోధించడం జరుగుతుంది. అబాకస్ క్లాసెస్ are running క్రమం తప్పకుండా యూకేజీ నుంచి పదవ తరగతి వరకు నిర్వహించడం జరుగుతుంది. హాస్టల్ గురించి బాలబాలికలకు విడివిడిగా హాస్టల్ వసతి కలదు. అందరికీ కాట్స్, మంచాలు ఏర్పాటు చేయబడినవి. చక్కటి పౌష్టికాహారం, సమతుల ఆహారాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రతినిత్యం పిల్లలకు అందుబాటులో పాఠశాల ఆవరణ నందు డైరెక్టర్ల నివాసం ఇంటిని మరిపించే చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం. స్కూల్స్ మరియు హాస్టల్ తిరుపతిలో అతి తక్కువ రుసుముతో నడపబడుతున్న విద్యా సంస్థ నలంద హై స్కూల్. ఇరవై నాలుగు గంటలు సీసీ కెమెరా పర్యవేక్షణ, గత ముప్పై సంవత్సరాల నుండి ఆదరణ పొందుతున్న నలంద విద్యాలయ సంస్థ.
తల్లిదండ్రులకు నమస్కారాలు. మన నలంద విద్యా సంస్థ పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి ఈ యొక్క తిరుపతిలో కొత్తపల్లి నందు స్థాపించి ఒక చిన్న విద్యా సంస్థగా స్టార్ట్ అయ్యి ఈనాడు తిరుపతి పట్టణంలో ఒక ప్రముఖ విద్యా సంస్థగా వెలుగొందుతూ ఉంది. దీనికి కారణాలు మనం చెప్పుకోవాలి అంటే గన మేము అంటే ప్రిన్సిపల్గా ఉన్నటువంటి మైసెల్ఫ్ ఓబుల వెంకటరమణారెడ్డి మరియు డైరెక్టర్గా ఉన్నటువంటి ఆనందరెడ్డి, మేము ఇద్దరము కూడా ఓన్ బ్రదర్స్గా ఉండి నిరంతరము స్కూల్ క్యాంపస్లోనే ఈ యొక్క నివాసం ఉంటూ ప్రతి క్షణము పిల్లల్ని వాళ్ళ అవసరాలను అన్నిటినీ కూడా మేము చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరము పరిమితమైన సంఖ్యలో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి పిల్లల నుంచి అసామాన్యమైనటువంటి ఫలితాలను రాబడుతూ ఉన్నాం. గత సంవత్సరంలో చూసుకున్నట్లయితే మనకు ఆరు వందలకు ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు, ఐదు వందల డెబ్బై నాలుగు ఇలా అనేక మంది పిల్లలు మన యొక్క టౌన్లోనే టాప్గా నిలవడం జరిగింది. సో ఆనాటి నుంచి కూడా మేము ప్రత్యేకంగా పదవ తరగతి పిల్లలపైన తీసుకునే శ్రద్ధ కావచ్చు, మేము చేసేటటువంటి అదేవిధంగా అనుసరించేటటువంటి పద్ధతులు కావచ్చు, ఇవన్నీ కూడా యూనిక్గా ఉంటాయి. సో పిల్లల్లో తీసుకున్నట్లయితే ఈనాడు ఒక మారుమూల పల్లెలో మేము స్టార్ట్ చేసి ఈనాడు ఏ చిన్న స్టూడెంట్ ఒకటో తరగతి, రెండో తరగతి, యూకేజీలోకి వెళ్ళినా కూడా చక్కగా స్పోకెన్ అంటే గన కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పరిచి అలా ముందుకెళ్తున్నాము. అదేవిధంగా చేతి వ్రాత కోసము ఒక ప్రత్యేకమైనటువంటి ట్రైనర్ను పెట్టి వాళ్ళ యొక్క చక్కటి చేతిరాత కూడా మేము ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉన్నాం. అదే నుంచి పదవ తరగతి విద్యార్థుల కోసము నీట్ అయితేనేమి, తర్వాత జేఈఈకి సంబంధించినటువంటి అయితేనేమి, మన యొక్క స్కూల్ అవర్స్లోనే మనము పిల్లలకు ట్రైనింగ్ ఇస్తూ ప్రత్యేకమైన తరగతులు అనేటివి ఏర్పరిచి ప్రతి ఆదివారం రోజు, ప్రతి పదహైదు పదిహేను రోజులకు ఒకసారి ఈ యొక్క జేఈఈ కావచ్చు, నీటుకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ను ఎక్కడా గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా నిర్వహించి ఆ వచ్చినటువంటి ఫలితాలను కూడా ఇమీడియట్గా పేరెంట్స్కు చేరవేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క రెండు వేల ఐదు నుంచి మనము హాస్టల్ను కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ హాస్టల్ ద్వారా వివిధ జిల్లాల నుంచి కూడా మనపైన నమ్మకంతో తల్లిదండ్రులు మా దగ్గరికి వచ్చి పంపించి, ఉదాహరణకి కడప జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, ఇటు నియర్లో ఉన్నటువంటి కుప్పము, బెంగళూరు, ఈ పరిసరాల నుంచి వచ్చినటువంటి పిల్లలందరినీ కూడా అతి తక్కువ ఫీజులతో తిరుపతిలో అత్యున్నతమైనటువంటి అన్ని సౌకర్యాలను ఏర్పరిచి ముందుకు వెళ్తూ ఉన్నటువంటి విద్యా సంస్థ మన నలంద హై స్కూల్, దేకం రెసిడెన్షియల్. సో ఇప్పుడు కూడా మా యొక్క పదవ తరగతి పిల్లలకు అందరిపైన ముందు సిలబస్ను పూర్తి చేసి ఇప్పుడు దాదాపుగా రెండు నెలల పైచిలుకు నుంచి క్రమం తప్పకుండా ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు ఆ ఫలితాలను బేరీజు వేసి పిల్లల యొక్క తల్లిదండ్రులకు తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళ యొక్క లోపాలు ఎక్కడున్నాయో సరిదిద్దుతూ ముందుకు వెళ్తూ ప్రతిరోజు స్పెషల్ స్టడీ అవర్స్ను కూడా తీసుకొని ఈ యొక్క పదవ తరగతి పిల్లల యొక్క రిజల్ట్స్ కోసము రాబోయేటటువంటి పరీక్షల్లో గతంలో మనకు ఎలాగూ హండ్రెడ్ పర్సెంట్ వచ్చి ఉందో రాబోయేటటువంటి విద్యా సంవత్సరంలో కూడా అత్యున్నతమైన ఫలితాలతో అత్యున్నతమైన మార్కులతో ముందుకు వెళ్తామనేసి తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాము. నమస్కారాలు.
తల్లిదండ్రులకు నమస్కారం. తల్లిదండ్రులకు నమస్కారం. ఈ యొక్క నలంద స్కూల్ విద్యా సంస్థ గురించి మా ప్రిన్సిపాల్ గారు అన్ని విషయాలు ఇప్పుడు చెప్పారు. మేము పిల్లల కోసము నిరంతరము మా యొక్క పనులను కూడా పక్కన పెట్టి వాళ్ళ కోసం నిరంతరము శ్రమిస్తూనే ఉంటాము. అదేవిధంగా అతి తక్కువ మా దగ్గరకు వచ్చినటువంటి పిల్లలు దాదాపుగా స్టడీస్లో చాలా తక్కువగా వెరీ పూర్గా ఉంటారు. వారికి వచ్చేది ప్రత్యేకమైనటువంటి క్లాసెస్ తీసుకోవడం అయితే అదేవిధంగా వాళ్ళను ఆ యొక్క రిజల్ట్స్ ఏ విధంగా ఉంది చెక్ చేసుకోవడము, వీక్లీ వన్స్ చెక్ చేయడము, ఆ యొక్క రిజల్ట్స్ అనేటువంటి పూర్గా ఉన్నటువంటి పిల్లలను తల్లిదండ్రులు పిలిపించడము, వాళ్ళకి వచ్చింది గైడెన్స్, ఈ మాదిరి ఉన్నారు మీ పిల్లోళ్ళు అన్నటువంటి ఓపెన్గా ఆ పిల్లల గురించి చెప్పడము. అలా కాకుండా అన్నెసర్లీ వారికి వచ్చింది ప్రోగ్రెస్ కార్డ్స్లో మార్క్స్ అనవసరంగా వేయడం, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో జరగవు. ఎందుకంటే వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఎంత ఉంటుందో ఆ స్టాండర్డ్కి తగినట్టుగానే మేము మార్క్స్ వేస్తుంటాము. తల్లిదండ్రులను ఏదో మార్క్స్ ఫుల్గా వచ్చేసినాయి, మావాడు బాగా చదువుతా ఉన్నాడు అనేసి ఇలాంటి విషయాలు లేకుండా వాళ్ళ యొక్క స్టాండర్డ్, స్టూడెంట్ యొక్క స్టాండర్డ్ ఎంత ఉంటుందో అన్ని మార్కులే వేస్తాము. సో అనవసరంగా మార్క్స్ వేయడం కానీ, మీ పిల్లోడు బ్రహ్మాండంగా చదువుతా ఉన్నాడు అన్నటువంటిది కానీ ఇలాంటిది ఎట్టి పరిస్థితుల్లో మేము చేయము. అదేవిధంగా తల్లిదండ్రులు వచ్చినప్పుడు కానీ, కొత్త పిల్లలు మా యొక్క ఇన్స్టిట్యూట్లో చేరేటప్పుడు కూడా కానీ వాళ్ళ పిల్లల యొక్క స్టాండర్డ్ ఎంత ఉంది అన్నటువంటిది ఓపెన్గా ఆ తల్లిదండ్రుల ముందరనే త్రీ ఇన్ వన్ లాంగ్వేజెస్లో తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, వాళ్ళు పర్ఫెక్ట్గా చదువుతున్నారా చదవలేరా, అదేవిధంగా మ్యాథ్స్ మ్యాథ్స్లో అయితే ఆ యొక్క బేసిక్స్ వచ్చింది కరెక్ట్గా వాళ్ళు ఉన్నాయా లేదా అన్నటువంటి పర్ఫెక్ట్గా ఈ యొక్క పేరెంట్స్కి తెలియపరిచి, మీ యొక్క స్టూడెంట్, మీ యొక్క పిల్లోడు, మీ యొక్క అమ్మాయి, మీ యొక్క అబ్బాయి ఈ స్టాండర్డ్లో ఉన్నాడని వాళ్ళకి తెలియపరిచి అక్కడి నుండి వాళ్ళను ఎంత వీలైతే అంతవరకు వాళ్ళు స్టాండ్ చేసేదానికి మా యొక్క ప్రయత్నం అన్నటువంటిది గత ముప్పై సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా స్టిల్ ఆల్సో ఏ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచినామంటే నైట్ నైన్ ఓ క్లాక్ వరకు, నైన్ నైన్ థర్టీ టెన్ కూడా అయిపోతుంది. అంతవరకు కూడా పిల్లలతోనే మేము ఎప్పుడు ఉంటాము. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా కానీ క్యాంపస్లోనే మా యొక్క హౌస్ ఉంది కాబట్టి జస్ట్ బిల్ అయినా కూడా వెంటనే బయట వచ్చి హాస్టల్ పిల్లలు అన్నటువంటి వాళ్ళు నైట్ టైంలో మా దగ్గర ఉంటారు కాబట్టి ప్రతి నిత్యము వాళ్ళకు చూసే ఈవెందో ఒక టీచర్గా కాకుండా, ఒక కరెస్పాండెంట్గా కాకుండా, ఒక డైరెక్టర్గా చూసేటువంటి కేర్ టేకర్గా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. సో దీనికి ముప్ప గత ముప్పై సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరించినటువంటి మా యొక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, మరియు వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి పిల్లల యొక్క పేరెంట్స్ కావచ్చు, వాళ్ళందరూ మా యొక్క మా మీద ఉంచినటువంటి నమ్మకానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందు ముందు మరింత పిల్లలకు సేవ చేసి వాళ్ళకు మంచి భావి భవిష్యత్తును బంగారు బాట వేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.